బ్రహ్మోత్సవాలంటే బ్రహ్మ విద్య నేర్చుకునేటువంటి ఉత్సవాలు. దేవుడు మన ఆత్మకు తల్లి తండ్రి అని మనం పెద్ద శేషవాహనంలో నేర్చుకున్నాం. చిన్న శేషవాహనంలో మనం మన బాల్యపు గుణాలతో ఉంటే పరమాత్మకు సులభంగా దగ్గర కావచ్చని నేర్చుకున్నాం. ఇప్పుడు హంసవాహనం ద్వారా దేవుడితో మనకు ఉన్న బంధాన్ని మన బిడ్డలకు కూడా అందించడం ఎలాగో నేర్చుకుంటున్నాం. మనకు బాల్యంలో ఉన్న మంచి గుణాలు ఏవేవో చిన్న శేషవాహనంలో తెలుసుకున్నాం. బాల్యంలో ఎన్నో మంచి గుణాలతో ఉన్న మనం కాలక్రమంలో పలు కారణాలతో ఆ మంచి గుణాలను కోల్పోయి ఉంటాం. ఎందుకు అలా జరిగింది అంటే, హంసలాగా మనకు క్షీర నీర న్యాయం నేర్పే ఆధ్యాత్మిక గురువు బాల్యం నుంచి లేకపోవడం మనలోని మంచి గుణాలు మన నుంచి దూరం అవడానికి కారణమైంది. హంస పాల నుంచి నీటిని వేరు చేస్తుంది. అలాగే ఆధ్యాత్మిక గురువు కూడా మనకు సమాజం ప్రభావంతో మన గుణాలు మారకుండా శిక్షణ ఇచ్చి ఉండాలి. అయితే మనకు ఇప్పుడు హంస లాంటి గురువు లభించటం అందరికీ సాధ్యం కాదు. అయితే ఆధ్యాత్మిక గురువు పాత్రను ప్రతి ఇంట్లో తల్లిదండ్రులే పోషించాలి. పిల్లలకు క్షీర నీర న్యాయం నేర్పాలి. పాల నుంచి నీటిని వేరు చేసినట్టు సమాజం ప్రభావం పడకుండా జీవించడం నేర్పాలి. మన ఆత్మకు తల్లి తండ్రి అయిన పరమాత్మకు మనం దగ్గర అవటమే కాదు, పిల్లలను మనవళ్ళు మనవరాళ్లను కూడా దగ్గర చేయాలి. ఎందుకు దగ్గర చేయాలి అంటే, కొన్ని కుటుంబాల్లో తల్లిదండ్రులకి పిల్లలకి ఒక వయసు తర్వాత సరైన అన్యోన్యత ఉండదు. పిల్లలకు తల్లిదండ్రులతో సంబంధం లేకపోవడం వల్ల ఆ కుటుంబం ఎలా ఉంటుందో మనం చాలా కుటుంబాల్లో చూస్తున్నాం. అలాంటి పరిస్థితి మన కుటుంబంలో రాకూడదంటే మన ఆత్మకు తండ్రితో మనం అన్యోన్యంగా ఉండడం నేర్చుకోవాలి. పిల్లలకు కూడా 9వ తరగతి నుంచి డిగ్రీ మొదటి సంవత్సరం వరకు ఆధ్యాత్మిక చైతన్యాన్ని ఆ పిల్లల తల్లిదండ్రులే పిల్లలకు అందించాలి. మళ్ళీ చెబుతున్నాను, పిల్లలకు 9వ తరగతి నుంచి డిగ్రీ మొదటి సంవత్సరం వరకు ఆధ్యాత్మిక చైతన్యాన్ని తల్లిదండ్రులే పిల్లలకు అందించాలి. ఆ వయసు చాలా ముఖ్యమైనది. ఒకసారి దేవుడికి దగ్గరైతే వారు దేశానికి ఉపయుక్తమయ్యేలా తయారవుతారు. వారిని ఎవరూ మోసం చేయలేరు. ప్రతిక్షణం పరమాత్మ అనుగ్రహం వారికి అందుతుంటుంది. వారికి బాల్యంలోని గుణాల కంటే మరింత ఉన్నతమైన గుణాలు అబ్బుతాయి. ఇది సత్యం. ఒక కీలకమైన విషయం తల్లిదండ్రులు గ్రహించాలి. మీ పిల్లల పైన కూడా వారి పూర్వజన్మ ప్రభావం ఉంటుంది. అది 9వ తరగతి నుంచి మేల్కొంటుంది. అందుకే ఆ వయసులో సరైన ఆధ్యాత్మికత వైపు నడిపించాలి అని పదే పదే చెబుతున్నది. ఈ భూమిపైకి వచ్చింది ఎందుకో వారికి సరైన రీతిలో తెలియచేయాలి. వారిని ఉన్నత ఆత్మగుణాలున్న వారిగా తీర్చిదిద్దాలంటే ముందు మనం సరైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందుకోవాలి. నిత్యం కొన్ని నిమిషాలు ధ్యానం చేయాలి, దైవ స్తుతి చేయాలి. ఈ రెండూ చేస్తే దైవంతో అన్యోన్యత మొదలవుతుంది. ఈ రెండిటిని నారద గళం ఛానల్లో బ్రహ్మోత్సవాలు పూర్తి అయిన తర్వాత నేర్పుతాం. నేర్చుకోండి, మీ పిల్లలకు నేర్పండి. బ్రహ్మోత్సవాల్లో అన్ని వాహనాలు అందిస్తున్న తత్వసారం మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఎంతో ఉపయుక్తం అవుతుంది. ఈ 9 రోజులు మేము అందించే ఈ వీడియోలను వీక్షించండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ప్రతి వీడియో నోటిఫికేషన్ గా వస్తుంది. మీకు వాట్సాప్ లో మా వీడియో లింకులు పంపాలంటే 9392877277 వాట్సాప్ కు మెసేజ్ చేయండి, పంపుతాము. సనాతన ధర్మం ప్రపంచంలోని అన్ని మతాలకు తల్లి అని చాటి చెప్పే నారద గళం వీడియోలను వీలైనంత మందికి షేర్ చేయాలని విన్నపం. ఓం నమో వెంకటేశాయ.